Hi friends, welcome to my channel. ఏపీలో అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభమైతే అయిందండి. ఆగస్ట్ రెండవ తేదీ నుంచి రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేస్తారు. కానీ కొంతమందికి ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఏడు వేల రూపాయలు అయితే రావండి. రాని వాళ్ళు వెంటనే ఇలా చేయండి. మరి ఆ ఏం చేయాలి అనేది వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు రెండున అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని వీరయ్యపాలెంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చేపడుతున్నారు. ఈ మేరకు ఒక్కో రైతు అకౌంట్లోకి ఏడు వేల రూపాయల చొప్పున జమ చేయనున్నారు. ఇప్పటికే అర్హుల జాబితాను ప్రదర్శించగా ఇప్పటికీ పలువురు రైతులు కొన్ని కారణాలతో ఇబ్బందులు పడుతున్నారు. అన్నదాత సుఖీభవ పథకంలో తమ పేర్లు అర్హుల జాబితాలో లేకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారండి. ఇంతకీ వాళ్ళ పేర్లు ఎందుకు లేదో ఒకసారి చూస్తే ఆధార్ వివరాలు సరిగ్గా లేకపోవడంతో చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. లక్షల మంది రైతులు ఆధార్ కార్డు వివరాలు వెబ్ ల్యాండ్లో ఉన్న వివరాలతో సరిపోవడం లేదనేసి చెప్తున్నారండి. పేర్లు తప్పుగా ఉండడం కానీ లేకపోతే చనిపోయిన వారి పేర్లు తొలగించకపోవడం వంటి సమస్యలు అయితే ఉన్నాయి. రైతుల వివరాల్లో తప్పులు ఉండడంతో తహసీల్దార్ల లాగిన్లో చాలా దరఖాస్తులు పెండింగ్లో అయితే ఉన్నాయి. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వం జిల్లాల అధికారులకు తెలిపిందండి. రికార్డుల్లోని వివరాల ఆధారంగా అర్హులకు న్యాయం చేయాలని కోరింది. ఆధార్ కార్డులో మార్పులు ఉంటే విఆర్ఓల సహాయంతో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. ప్రభుత్వం ఈ సమస్యల పరిష్కారానికి చర్యలు అయితే తీసుకుంటుందండి. ఇక అర్హుల జాబితాలో పేర్లు లేని వాళ్ళు, డబ్బులు జమ కాని వాళ్ళు వెంటనే ఈ తప్పుల్ని సరి చేసుకోవాలని సూచించారు. అలాగే రైతులు అన్నదాత సుఖీభవ పథకం గురించి ఏమైనా సందేహాలు ఉంటే నివృత్తి చేసుకోవడానికి ప్రభుత్వం ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి టోల్ ఫ్రీ నంబర్ని అయితే అందుబాటులో ఉంచిందండి. One double five two five one toll free number అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన రైతులందరికీ అన్నదాత సుఖీభవ అందాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులకు సూచించారండి. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.